本当だ。<ペー> కొత్తపల్లె గ్రామ పంచాయతీలో హనుమాన్ జంక్షన్ నుండి వాసవి జంక్షన్ వరకు చాలా అద్భుతంగా నూరు అడుగుల వెడల్పుతో తార్ రోడ్డు వేయాలనే గౌరవ పెద్దలు మన శాసనసభ్యులు నంద్యాల రెడ్డి గారు ప్రజలు చేయబోతున్నారు అదే తడువుగా ఈ రోడ్డును శాంక్షన్ చేపించడం జరిగింది తొలితగదిన ఈ పనులు పూర్తి చేస్తున్నాం డివైడర్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది మధ్యలో సెంటర్ లైట్ కూడా వస్తుంది తొందరలోనే ఎంత వీలుంటే అంత తొందరలోనే ఈ రోడ్డును పార్ రోడ్డు వేసేదానికి సిద్ధంగా ఉన్నాము దానికి అన్ని విధాల మన సోదరులు కొండారెడ్డి అన్నగారు అయితేనేమి మహేష్ రెడ్డి అయితేనేమి ఎంత త్వరగా చేయాలంటే అంత త్వరగా చేయాలని చెప్పి మాకు ఆదేశాలు చేయడం జరిగింది మేము కూడా దానికి చాలా సంతోషం మా ఆయాంలో మా సర్పంచ్గా ఉన్నాయి ఈ పనులు చేపించడం మేము చేయడం కూడా చాలా సంతోషకరమైనటువంటి విషయం దానికి పెద్దలు గౌరవనీయులు నంద్యాల వరదరాజ్ రెడ్డి గారికి ఈ కొత్తపల్లె గ్రామ పంచాయతీ తరఫున ఒక సర్పంచ్గా ఆయనకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం మీరు చూశారు ఇంతకుముందు ఈ లో రావాలన్నా కూడా దుమ్ము ధూళి విపరీతమైనటువంటి దుమ్ము కొడుకున్నటువంటిది రోడ్ వేసి చాలా సుందరంగా నీట్గా చేయాలనే ఒక ప్రణాళిక ప్రకారము చేస్తున్నటువంటి ఈ ఈ పన్నులు ఇక్కడ ఈ పర్యవేక్షణ చేస్తున్నటువంటి నాయసన్న అయితేనేమి అందరం కలిసికట్టుగా ఎంత త్వరగా చేయాలని ఎంత తొందరగా చేసేదానికి సిద్ధంగా ఉన్నాము ఈ ఫోల్స్ గుడుక గతంలో చూసే ముప్పై అడుగుల ఫోల్స్ ఈ రోడ్డు నూరు అడుగుల రోడ్డు ఇది ఆర్ఎన్బికి సంబంధించింది వాళ్ళు ఎలక్ట్రికల్ వాళ్ళ ఇష్టానుసారము ముప్పై అడుగులోనే సంబాలు వేసిపోవడం కూడా జరిగింది అలాంటిది ఆ సంబాలు తీసేసి నూరు అడుగులుగా ఎడ్జ్ లో వేయడం జరిగింది ఇంకా త్వరలోనే ఇదంతా ఈ రోజు ఇది డివైడర్లు వేయడం జరుగుతుంది డివైడర్లు కూడా ఎంత త్వరగా ఎంత స్పీడ్గా జరుగుతుందంటే అంత స్పీడ్గా చేసి మనము పని కూడా అక్కడ వేసినటువంటి మోరి కూడా ఇంకా పది పదహైదు రోజుల్లోనే ఓపెన్ చేస్తాం ఆ మోరి ఓపెన్ చేసే కదా ఈ డివైడర్లు కూడా అయిపోతామని చెప్పి మీ ద్వారా మీడియా మిత్రుల ద్వారా ఈ పొద్దుటూరు ప్రజలకు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటుంది ప్రతి ఒక్కరు తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి ఇట్లు మీ జీ రమణయ్య ఎడిటర్ కడప వార్త